జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీకాంతాచార్య భక్తి ఛానల్ చూస్తున్న అందరికీ కూడా భగవంతుడి కృపకటాక్షాలు ఉండాలని, అదేవిధంగా మా అభయాంజనేయ స్వామి వారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈరోజు నవగ్రహాల గురించి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. చాలామంది నవగ్రహ ప్రదక్షిణ చేయగానే పాద ప్రక్షాళన, కాలు కడుక్కుంటారు. ఇప్పుడు కూడా పాద ప్రక్షాళన అనేది చేయకూడదండి. నవగ్రహ ప్రదక్షిణ ముగియగానే సరాసరి ఆలయంలో ఉన్న భగవంతుణ్ణి, ప్రధాన దైవాన్ని నమస్కారం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి కొద్ది సమయము ఆలయంలో కూర్చుని వెళ్ళవలెను. ఇక చాలామంది నవగ్రహ పూజలో చాలా చాలా పొరపాట్లు చేస్తుంటారు. ప్రధానమైన పొరపాటు ఇదండి. చూడండి ఒకసారి, శని దగ్గర ఏ విధంగా దీపాలు పెట్టారో. శనికి ఎప్పుడు కూడా ఎదురుగానే దీపం పెడతారు. ఆ దీపం పెట్టడం ద్వారా శనీశ్వరుడు కట్టిన ఆ వస్త్రం అనేది ఆ దీపం దీపంకి ఆహుతవుతుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఇక అదేవిధంగా ఎప్పుడు కూడా శనీశ్వరుడి పైనుండి నువ్వులు చల్లకూడదు. ఆ నువ్వులు ఎప్పుడు కూడా శని దగ్గరలో ఏదైనా ఆకు కానీ ఒక పాత్రలో కానీ ఆ నవధాన్య ఆ యొక్క తిలలు స్వామికి సమర్పించాలి. ఇక అదేవిధముగా మీరు చూడొచ్చు ఈ వీడియోలో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే స్వామి పై ఇలా పుష్పాలు పెడుతుంటారు. అలా ఎప్పుడు పుష్పాలు పెట్టకూడదు. స్వామి యొక్క పాదాల దగ్గర మాత్రమే పుష్పాలు పెట్టవలెను. ఇక అదే విధముగా చూడండి, ఇక సూర్యభగవాను మీద పసుపు కుంకుమ చల్లారు. ఎప్పుడు కూడా పసుపు కుంకుమ ఆ సూర్యభగవాను ఏ గ్రహం మీదైనా కూడా అలా చల్లకూడదు. స్వామి దగ్గర కాళ్ళ దగ్గర మాత్రమే వేయవలను. అదేవిధంగా చాలామంది ఏం చేస్తారంటే నవగ్రహాలు ముట్టుకుంటారు. ఏదైనా వైదికంగా పూజాధికాలు జరిపించినప్పుడు మాత్రమే, అనగా పంతులు గారితో పూజాధికాలు నవగ్రహ పూజ కానీ జరిపించినప్పుడు మాత్రమే, ఏదైనా దానాలు ఇచ్చినప్పుడు మాత్రమే పంతులు గారి సమక్షంలో అప్పుడు నవగ్రహాలు ముట్టుకుని పూజాధికాలు జరిపించాలి. కానీ మీరు మామూలుగా ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నవగ్రహాలు ఎప్పుడు కూడా తగలకూడదు. ఇలా చెప్పుకుంటూ పోతే మనము నవగ్రహ పూజలో చాలా చాలా పొరపాటు చేస్తూ ఉంటాము. ఏదైనా పూజాధికాలు జరిపించినప్పుడు, గుళ్ళో ఏదైనా సమర్పణ చేసేటప్పుడు పంతులు గారిని అడగండి. అర్చక స్వామిని అడిగి వారి సలహాలు తీసుకుని దాని ప్రకారమే మీరు పూజాధికాలు జరిపించండి. ఇక అదే విధముగా నవగ్రహ ప్రదక్షిణ తొమ్మిది ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. ఈ మధ్య కొత్తగా అపసవ్యంగా ప్రదక్షిణలు చేస్తున్నారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదండి. లెక్క ప్రకారం ఏంటంటే ఏడు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు. ఆ ఛాయాగ్రహాలే రాహుకేతువులు. ఈ రాహుకేతు గ్రహాలు ఏంటంటే సవ్యంగా అపసవ్యంగా తిరుగుతూ ఉంటాయి. అవి అపసవ్యంగా తిరుగుతున్నాయి కదా అని చెప్పి మనం కూడా అపసవ్యంగా తిరగడం అనేది సమంజసమై సమంజసమైంది కాదు. కనుక ఎప్పుడు కూడా పరీక్షణ చేసినప్పుడు సవ్యంగానే పరీక్షణ చేయాలి. జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.